బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కాదు, చంద్రబాబు మోసం గ్యారంటీ అనే కార్యక్రమానికి సంబంధించి మండల స్థాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు tirupati నియోజకవర్గ వైకాపా సమన్వయకర్త భూమన అభినయ్ రెడ్డి అవగాహన కల్పించారు. tirupati పద్మావతిపురంలో చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తు చేస్తూ అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భూమన అభినయ్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని నాయకులు, కార్యకర్తలకు వివరించారు. ఈ సందర్భంగా భూమన అభినయ్ రెడ్డి నాయకులు, కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగిస్తూ, ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చే సంక్షేమ పథకాల కన్నా మెరుగ్గా అందిస్తామని, రాష్ట్రంలో గద్దెనెక్కిన కూటమి ప్రభుత్వం ఏడాది కాలంలోనే ప్రజలను నయవంచనకు గురిచేసి అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారని తెలిపారు. రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో గుర్తు చేస్తూ అనే కార్యక్రమాన్ని ప్రతి గడపకు తీసుకువెళ్లి చంద్రబాబు నాయుడు చేస్తున్న మోసాలను ప్రజలకు తెలియజేయాలని రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపునివ్వడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ దిగ్విజయం చేసి ప్రజలను చైతన్యపరచాలని, కూటమి ప్రభుత్వం చేస్తున్న మోసాలను బట్టబయలు చేయాలని అన్నారు. ఇటీవల ప్రతి గడపకు వెళ్లి ప్రజలను అడిగితే జగన్మోహన్ రెడ్డి హయాంలోనే తమకు అన్ని సంక్షేమ పథకాలు లభించేవని, ఇప్పుడు తమ కుటుంబాలకు కోత విధిస్తున్నారని ప్రజల నుండి ఆగ్రహావేశాలు వెల్లువెత్తుతున్నాయని తెలిపారు. ఎన్నికలు ఎప్పుడు జరిగినా సిద్ధంగా ఉండి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించే దిశగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలోనే tirupati నియోజకవర్గం కూటమి ప్రభుత్వం చేస్తున్న మోసాలను, అరాచకాలను బయటపెట్టడంలో ప్రథమ స్థానంలో నిలిచిందని అన్నారు.
అంటే ఈ కార్యక్రమపు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం ఇంత ఘోరంగా ఓడిపోవడానికి, కేవలం 11 సీట్లకే పరిమితం అవ్వడానికి కారణం మన పాలన బాగా లేకుండా ఉండకపోవడం కాదు. చంద్రబాబు గారు మేం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటటువంటి సంక్షేమ పథకాల కన్నా కూడా మెండుగా పథకాలను ఇస్తాం అని అంటూ సూపర్ 6 సూపర్ 7 అని నోటికొచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా గుప్పించి ప్రజలను వంచించి మోసం చేసి కుట్రపూర్వకంగా అధికారం చేపట్టడం జరిగింది. అంటే ప్రజలందరూ కూడా మోసగింపబడ్డారు. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలోనే మాకు టెన్షన్గా ప్రతి నెల అందాల్సినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా అందుతున్నాయన్నటువంటి మాటలు మనకు ఈరోజు రాష్ట్రంలో ఏ నియోజకవర్గానికి పోయినా, ఏ ఇంటిలో ఉన్నటువంటి వ్యక్తిని కదిలించినా మన చౌకి వినపడుతూనే ఉంటాయి. దీనినే గుర్తు చేసి ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకతను ప్రభుత్వం పట్ల సానుకూలంగా మన పార్టీకి మలుచుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది.